Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil, pure red soil, ఐదు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Madgul Mandal, Ranga Reddy District వస్తుంది ల్యాండ్ వచ్చేసి. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandh వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కంప్లీట్గా చూడండి. చూసిన తర్వాతనే మెసేజ్ కానీ కాంటాక్ట్ కానీ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు అసలు వీడియో చూడకుండా నెంబర్ ఉందని చెప్పేసి డైరెక్ట్ ఫోన్ చేస్తున్నారు. ఓకేనా? వీడియో కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఇది మనకు హైదరాబాద్ నుంచి చూసుకుంటే హైదరాబాద్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు డిస్టెన్సు, ఇబ్రహీంపట్నం నుంచి యాభై మూడు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో వింజమూరు గేట్ నుంచి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఎకరానికి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది ఎందుకంటే village to village running road, Dambar road bit కాబట్టి అది కూడా రంగారెడ్డి డిస్టిక్ కిందకి వస్తుంది. ఎకరానికి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ చూస్తున్నారు కదా మీరు, ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. చుట్టూ కడిలు వాతున్నాయి, ఫెన్సింగ్ ఉంది, బోరు కానీ వాటర్ కానీ అయితే లేవు. బోర్ వేసుకుంటే వాటర్ వస్తాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్కి వచ్చేవాళ్ళు అండ్ ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే మనకు కాంటాక్ట్ అవ్వండి friends. Thank you, thank you for watching this video friends.